ఢిల్లీ పాలెం విమానాశ్రయం చాలా రద్దీగా ఉంది. నిమిషానికో విమానం టేకాఫ్ చేస్తుండగా మరో విమానం ల్యాండ్ అవుతోంది. క్షణం విశ్రాంతి లేని ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని రన్వేలలో ల్యాండ్ అవడం కోసం అనేక విమానాలు గాలిలోనే తేలిపోతూ పడిగాపులు పడుతూ ఉంటాయి. అలాగే తమ విమానం కూడా ఓ 10 నిమిషాల కాలం ఢిల్లీ నగరం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ నిరీక్షణాయానం చేయడం చూసి విసుక్కుంది ఐశ్వర్య. మొట్టమొదటిసారిగా విమాన ప్రయాణ అనుభవాన్ని రుచి చూస్తోంది రూపమతి. ఎయిర్ స్ట్రిప్పై ఓ పెద్ద పక్షిలా వాలుతూ టచ్ డౌన్ చేసిన తమ విమానం నేలపై పరుగులు తీయడం చూస్తూ తేలిగ్గా గాలిని పీల్చుకుందామె. టాక్సీయింగ్ పూర్తి చేసుకుని టెర్మిక్లోని ఫ్లైట్ పార్కింగ్ స్పాట్లో ఆగిపోయిన తమ విమానం కదలికల్ని అన్యమనస్కంగానే గమనించింది ఐశ్వర్య. విమానం ఆగగానే ఏరో బ్రిడ్జ్ వచ్చి తాకింది. ఏరో బ్రిడ్జ్ టన్నెల్ గుండా విజిటర్స్ లాంజ్లోకి అడుగువేయగానే రూపమతి కళ్ళు గిర్రున తిరిగాయి. అంతటి విశాలమైన అందమైన లాంజిని చూసేసరికల్లా ఆమెకు తల తిరిగిపోతున్నట్లయింది. కానీ ఆ వాతావరణాన్ని ఏమాత్రం గమనించనట్లుగా చకచకా నడిచింది ఐశ్వర్య. వెలుపలున్న రిసెప్షన్ హాల్లోకి అడుగువేయగానే వారికి జియాజీరావు ఎదురొచ్చాడు. అతని చేతిలో 2 కాడ గులాబీలున్నాయి. ఓ గులాబీని ఐశ్వర్యకు అందిస్తున్నప్పుడు కూడా అతని కళ్ళు తనపై నిలుచుండడం చూసి కొంచెం ఇబ్బందిగా కదిలింది రూపమతి. అయితే ఐశ్వర్య అప్పుడు ఆ విషయాన్ని గమనించలేదు. అంకుల్, గ్వాలియర్ ఫ్లైట్ ఎప్పుడుంది అంటున్న ఐశ్వర్య గొంతు విని చటుకున ఆమె వంక తన దృష్టిని మళ్లించాడు జియాజీరావు. మధ్యాహ్నం 4కి బయలుదేరుతుంది. ఈలోగా మీకు మౌర్యాలో లంచ్ ఏర్పాటు చేశాను. వెళ్ళి భోంచేశాక మీరు షాపింగ్కి వెళదామనుకుంటే కెనాట్ ప్లేస్ లేదా కరోల్ బాగ్కి తీసుకెళతాను. అతని మాటల్ని వినిపించుకున్నట్లుగా గబగబా ముందుకు నడిచింది ఐశ్వర్య. తనకి కూడా ఓ గులాబీనందించి భుజంపై చేయివేసి దగ్గరకు తీసుకోబోయిన అతనికి చటుకున దూరంగా జరిగింది రూపమతి. అది చూసి కొరడా దెబ్బ తిన్నవాడిలా కొయ్యబారిపోయాడు జియాజీరావు. రూపమతి పరుగు తీసి ఐశ్వర్యనందుకుంది. చాలా కష్టంగా కోలుకుని వారిని అనుసరించాడతను. ఎయిర్పోర్టు వెలుపలికి రాగానే అతను ముందుగానే ఏర్పాటు చేసుకున్న ట్యాక్సీ వచ్చి ఆగింది. అంకుల్, ఆ కారులోనే గ్వాలియర్కి వెళ్ళొచ్చుగా, ఎన్ని గంటల ప్రయాణం అంటూ కారులో కూర్చున్న ఐశ్వర్య వంక వెర్రిగా చూశాడు జియాజీరావు. మిస్ ఐశ్వర్య, నేను ఫ్లైట్ టికెట్స్ ముందుగానే తీసేసుకున్నాను. కారు ప్రయాణం 6 గంటలు, అనవసరంగా టైర్ అయిపోతామనుకుని ఆ పనిచేశాను. ఓకే అంకుల్, let's go అంటూ సీట్లో వెనక్కి వాలిపోయిన ఆమె వంక తృప్తిగా చూస్తూ ముందు సీట్లోకి చేరాడతను. ట్యాక్సీ వేగంగా వెళుతుండగా కళ్ళు మూసుకుని కూర్చున్న ఐశ్వర్య వంక అదోలా చూసింది రూపమతి. విమానం దిగాక తనతో ఒక్కసారి కూడా మాట్లాడని ఆమెని ఎలా అంచనా వేయాలో అర్థం కాలేదు.
హోటల్ మౌర్య ఓ పెద్ద 5 స్టార్ హోటల్. ఢిల్లీ పాలెంల మధ్యనున్న దౌలక్వాలో ఉన్న ఆ హోటల్లోని రెస్టారెంట్లో కేవలం ఫ్రైడ్ రైస్, రైతాలు మాత్రమే కావాలన్న ఐశ్వర్యతో ఎక్కువగా మాట్లాడలేకపోయాడు జియాజీరావు. రూపమతికి మాత్రం ఆ వాతావరణం స్వర్గాన్ని మరిపించేలా తోచింది. మొదటిసారిగా ఆ వాతావరణంలో అడుగువేసిన ఆమెకి ఏం కావాలో అని కూడా అడగకుండా వరుసగా చాలా ఐటమ్స్ని ఆర్డర్ చేస్తున్న జియాజీరావుని ఎలా వారించాలో ఆమెకు అర్థం కాలేదు. అసలు అతను తనకంత ఇంపార్టెన్స్ ఎందుకిస్తున్నాడో బోధపడక తలని బద్దలు చేసుకోసాగిందామె. కానీ చివరకు అతను తెప్పించిన ప్రతి వస్తువును రుచి చూడక తప్పలేదామెకి. అమాయకంగా అదో రకం భయం మొహం నిండా నింపుకునుండగా తలంచుకుని మెల్లగా భోంచేస్తున్న రూపమతిని చూస్తున్న జియాజీరావు గుండెలు అల్లకల్లోలం కాసాగాయి. అతని హృదయంలో రూపమతిపై పితృవాత్సల్యం వేగంగా ఆవరించుకోసాగింది. తన రక్తాన్ని పంచుకుని పుట్టిన ఆమెపై అతనికి ప్రేమ కట్టలు తెంచుకునేలా ఉంది. రూపా, నువ్వు నా కన్నబిడ్డవమ్మా అంటూ ఎలుగెత్తి అరవాలనిపిస్తోంది. ఎమోషన్ అధికమైపోయి రూపమతినే చూస్తూ తన తిండి కూడా మరిచిపోయిన జియాజీరావుని ఎందుకో తటాలను చూసింది ఐశ్వర్య. తన ప్రపంచంలోంచి ఓ క్షణం బయటపడిన ఆమెకి అతని వాలకం వింతగా కనిపించింది. కానీ జియాజీరావులోని మృదుత్వాన్ని చూసి ఆమెకేం చెయ్యాలో తోచలేదు. అతని చూపులో వాంఛ కనిపించడం లేదు. ఓ రకం ఆరాధనాభావం తొణికిసలాడుతోంది. మీరు భోంచేయడం లేదు అంకుల్ అన్న ఐశ్వర్య హెచ్చరికని వింటూనే సర్దుకున్నాడతను. తర్వాత ఓ 10 నిమిషాల్లో హోటల్లో నుంచి బయటకొచ్చారా ముగ్గురు. అంకుల్, సిటీలోకొద్దు, ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం అంది ఐశ్వర్య. జియాజీరావు ఏం మాట్లాడలేదు. అతనికి మాత్రం మార్కెట్కి వెళ్లాలనుంది. రూపమతికి ఓ మంచి చీరను కొని ప్రజెంట్ చేయాలనుకున్న అతని కోరికకు అడ్డుతెర పడిపోయింది. ఎయిర్పోర్ట్ లాంజ్లో గంటన్నర వెయిట్ చేశాక గ్వాలియర్ ఫ్లైట్కి చెక్ ఇన్ వినిపించింది. విమానం గ్వాలియర్కి చేరేసరికి సంధ్య చీకట్లు అలుముకోసాగాయి. మీకు మా ప్రవీణ్ వర్మగారి గెస్ట్ హౌస్లో అకామిడేషన్ ఏర్పాటు చేశాం అంటున్న జియాజీరావు వంక అసహనంగా చూసింది ఐశ్వర్య. అంకుల్, మనం ఈ రాత్రే చండేరి వెళుతున్నామని చెప్పిన విషయం మర్చిపోయారా? లేదు, రాత్రి భోజనాలయ్యాక బయలుదేరి వెళ్లే ఏర్పాటు చేయబడ్డాయి. ఇది కొంచెంసేపు విశ్రాంతి కోసం మాత్రమే. అది విని మౌనంగా ఉండిపోయింది ఐశ్వర్య. ఎంత త్వరగా అక్కడికి వెళ్లి ఆ చండేరీ భూముల్లోని గాలుల్ని స్వేచ్ఛగా పీల్చుకుంటానా అంటూ ఆరాటపడసాగిందామె మనసు. ఆ రోజు పౌర్ణమి. ఆ అర్ధరాత్రి ప్రవీణ్ వర్మని తప్పనిసరిగా ఇందుమతి క్లిఫ్కి తీసుకువెళతాడు హీరాలాల్. ఆ తర్వాత వర్మ చండేరీ గెస్ట్ హౌస్లోనే బస చేస్తాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని ఐశ్వర్యని ప్రవీణ్ వర్మ దృష్టిలో పడేద్దామనే నిర్ణయాన్ని బెంగళూరులోనే తీసుకున్నాడు జియాజీరావు.
పూర్వజన్మలోని తన ప్రేమికురాలు మళ్లీ ఈ జన్మలో పుడుతుందనే వెర్రి నమ్మకంతో తన యువ జీవితాన్ని నాశనం చేసుకుంటున్న ప్రవీణ్ వర్మ ఐశ్వర్యని చూస్తే తన ఉద్దేశాన్ని మార్చుకుంటాడనే ఆశాభావంతో ఉన్నాడతను. ఐశ్వర్య అతిలోక సౌందర్యవతి. ఆమెను చూసిన ప్రవీణ్ వర్మలో తప్పక మార్పు రావచ్చు. ఒకవేళ తన ఆ ప్రయత్నం విజయవంతమైతే తనకు రూపమతి వాళ్ళింటితో సంబంధ బాంధవ్యాలు నిలిచిపోతాయి. అలా జరగకపోతే తను రూపమతిని తరచూ కలుసుకోలేడు. తన రక్తాన్ని పంచుకుని పుట్టిన ఆ పిల్లకిక దూరం కాలేననే ఓ బలమైన నిర్ణయానికి వచ్చాడు జియాజీరావు. ఇన్నాళ్లు యాడ్ ఫిల్మ్స్ పేరిట తనకు చేరువయ్యే ప్రతి ఆడపిల్లని అనుభవించడం అలవాటైన అతని మనస్తత్వానికి హఠాత్తుగా స్థానభ్రంశం కలిగింది. వయసులో ఉన్న ఆడపిల్లలతో సరాగాలాడాలనుకునే ఆలోచనలు కూడా రూపమతిని చూడగానే పటాపంచలైపోయాయి. ఇప్పుడు అతని గుండెల్లో రూపమతిపై పితృవాత్సల్యం గూడు కట్టుకునుంది. ఆమె కనిపించిన మరుక్షణం నుంచి అతనిలో ఎనలేని మార్పు వచ్చేసింది. ఆడపిల్లల్ని అమానుషంగా అనుభవించే అతని పైశాచిక ప్రవృత్తి ఒక్కసారిగా అంతరించిపోయింది. పైగా అతనిలో మానవత్వం చిగురించసాగింది. అందుకే తన స్వార్థం కొంతున్నా కూడా ప్రవీణ్ వర్మపై అతనికెంతో జాలి పుట్టుకొచ్చింది. ఐశ్వర్యలాంటి భూలోక సుందరిని స్వార్థత్యాగం చేస్తున్నట్లుగా భావిస్తూ ఆమెని ప్రవీణ్ వర్మకు సమర్పించాలనే నిజాయితీగల నిర్ణయాన్ని తీసుకున్నాడతను. అందుకే ఐశ్వర్యని విమానంలో రప్పించాడు జియాజీరావు. అందాల పోటీలు మరో 2 రోజుల్లో ప్రారంభమవుతాయి. ఆ పోటీల్లో పాల్గొనే రాష్ట్ర సుందరులందరకు ఓర్చా ప్యాలెస్లోనే బస ఏర్పాటు చేయబడింది. ఆ మూడో రోజు సాయంకాలం జరగబోయే పోటీల్లో పాల్గొనే వారందరూ హెలికాప్టర్లలో ఓర్చా నుంచి ఖజురహోకి చేరే ఏర్పాట్లు చేయబడ్డాయి. అయితే ఐశ్వర్యని ముందుగా చండేరీ గెస్ట్ హౌస్కి తీసుకువెళతానని భయపడుతూనే చెప్పాడు జియాజీరావు. బెంగళూరులో తను చేసిన ప్రపోజల్ని ఆమె ఎక్కడ తిరస్కరిస్తుందోనని భయపడిన అతనికి వెంటనే ఆశ్చర్యం ముంచుకొచ్చింది. చండేరీ ప్రయాణం అనేసరికల్లా ఎగిరి గంతేసింది ఐశ్వర్య. ఆమె అలా ఎందుకు సంతోషిస్తుందోనన్న విషయం జియాజీరావుకి ఎంతకీ అర్థం కాలేదు. కానీ ఆమె ఒప్పుకోవడమే 10,000 అనుకుంటూ సర్దుకున్నాడతను. ఆ రకంగా ప్లాన్ చేసుకుని అన్నీ సిద్ధం చేసుకున్న విధంగానే ఐశ్వర్యని, రూపమతిని గ్వాలియర్లోని ప్రవీణ్ వర్మ గెస్ట్ హౌస్కు చేర్చాడు జియాజీరావు. ఏం జరుగుతుందో సరిగ్గా బోధపడక ఆ ప్రయాణంలో తన ప్రమేయమేమిటో అర్థం కాక చిరాకు పడసాగింది రూపమతి. గదిలోనే భోజనాలయ్యాక చండేరీ ప్రయాణానికి కారు సిద్ధంగా ఉందంటూ వచ్చాడు జియాజీరావు. రాత్రి 9 కావస్తోందప్పుడు. ఓపెన్ ఆస్త్రా కారు గ్వాలియర్ వీధుల గుండా దూసుకెళ్లింది. డ్రైవర్ బండిని అతి సున్నితంగా, అతి లాఘవంగా పోనిస్తున్నాడు. ఓ 3 గంటల ప్రయాణం మనల్ని చండేరికి చేరుస్తుంది అంటూ ముందు సీట్లో సెటిల్ అయిపోయాడు జియాజీరావు.
వెనక సీట్లో రూపమతి ఐశ్వర్య పక్కనే కూర్చుని నిద్రలోకి జారిపోయింది. వెలుపల పౌర్ణమి వెన్నెల కురుస్తూనే ఉంది. ఐశ్వర్య మాత్రం కళ్ళు మూసుకోలేదు. ఓ 2 గంటలు ప్రయాణించాక స్టాప్ the car అంటూ అరిచిందామె. ఇందుమతి క్లిఫ్ దగ్గర బండి కీచుమంటూ ఆగిపోయింది. డ్రైవర్ కారుని కంగారుగా రోడ్డు పక్కకి చేర్చాడు. జియాజీరావు ఉలిక్కిపడుతూనే నిద్రలోంచి లేచాడు. కారు తలుపు తెరుచుకుని ఆ పౌర్ణమి వెన్నెల వెలుగులో ఇందుమతి క్లిఫ్ వంక చకచకా పరుగులు తీస్తున్న ఐశ్వర్యం చూసి కళ్ళు తేలేసింది రూపమతి. రాత్రి సరిగ్గా 12 గంటలు కావస్తోంది. ఆ సమయంలో ఐశ్వర్య ఒంటరిగా ఏమాత్రం భయం కూడా లేకుండా ఇందుమతి క్లిఫ్ వంక నడుస్తూ ఉండడం చూసి చకితుడైపోయాడు జియాజీరావు. ఏంటి పరిణామం? ఏం జరుగుతోంది? ఐశ్వర్య ఎందుకలా ఆ కొండపైకి పరుగు తీస్తోంది? బుర్ర బద్దలు కొట్టుకోసాగారు రూపమతి జియాజీరావులు. వారిని వదిలేసి ఐశ్వర్య వెళ్లిన వైపుకు వేగంగా నడిచాడు కారు డ్రైవర్. ఇందుమతి క్లిఫ్ పైకి చేరిన ఐశ్వర్యకి ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది. ఆ ప్రదేశం తనకెంతో సుపరిచితంగా తోచింది. కాని తనెప్పుడూ అక్కడికొచ్చిన గుర్తులేదు. ఓర్చాలో పుట్టి పెరిగిన తను ఎన్నడూ కూడా మరో ఊరు వెళ్లలేదు, కేవలం తండ్రి వెంట హైదరాబాదుకు తప్ప. మరి అలాంటప్పుడు ఆ ప్రదేశం, ఆ కొండ శిఖరం తనకెంతో తెలిసిన వాటిలా తోస్తున్నాయి. ఎందువల్ల? అప్రయత్నంగానే ఆ క్లిఫ్ పైన చతికిలు పడిపోయిందామె. ఆమె దృష్టి కాస్త కిందనున్న బేత్వా నదిలో తిరుగాడుతున్న తాబేళ్లపై నిలిచిపోయింది. ఆ దృశ్యం ఒక్కసారిగా ఆమెని కదిలించి వేసింది. క్షణాల్లో ఆమె మస్తిష్కంలో కొత్త కదలిక తెరలు తెరుచుకున్నాయి. ఆ కదలికల్లో తను ఆ నీటిలోని తాబేళ్లపై బంగారు కాసులు విసురుతున్నట్లుగాను, అప్పుడే కాలుజారి నదిలో పడిపోయినట్లుగాను ఓ వింత అనుభూతికి లోనైంది. ఆ కారణంగా భయంతో పాటు వెంటనే స్పృహను కోల్పోయింది ఐశ్వర్య. అంతవరకు ఆమెలో వస్తున్న మార్పుల్ని దూరం నుంచే ఆశ్చర్యంగా గమనిస్తున్నాడు డ్రైవర్. స్పృహను కోల్పోతూ నీళ్లలోకి దొర్లిపోతున్న ఐశ్వర్య వంక చెంగున దూకాడతను. అతి కష్టంగా జారిపోతున్న తన టోపీని ఐశ్వర్యని బలంగా అదిం పట్టుకున్నాడు. ఐశ్వర్యని భుజం మీద వేసుకుని కారు దగ్గరకు తీసుకొచ్చిన డ్రైవర్ వంక ఆదుర్దాగా చూశాడు జియాజీరావు. క్యా హువా బాయ్, మేడం డర్గయా ఔర్ కుచ్ నహీ హువా అంటూ ఐశ్వర్యని రూపమతి చేతుల్లోకి చేర్చాడు డ్రైవర్. కాలకృత్యాల్ని తీర్చుకోవడం కోసం ఐశ్వర్య కారు నాపిందన్న ఉద్దేశంలో ఉన్నాడు జియాజీరావు. కాని ఆ బండి ఆగిన ప్రాంతం ఇందుమతి క్లిఫ్ అని, ఆ కొండకి తన యజమాని ప్రవీణ్ వర్మకు ఉన్న అనుబంధాన్ని ఆ క్షణంలో గుర్తు చేసుకోలేకపోయాడతను. బయలుదేరే ముందు ఓ పెగ్గు ఎక్కువగా గొంతులోకి జారిపోయిన చివాస్ రీగల్ ఆ సమయంలో జియాజీరావునింకా తన అదుపులోనే ఉంచుకుంది. అందుకే అతని ఆలోచనలు ముందుకు సాగలేదు. టీకే బాయ్, గాడి చలావో అంటూ మళ్లీ తన సీట్లో వెనక్కి జారిపోయాడతను. డ్రైవర్ మళ్లీ కారుని పరుగు తీయించసాగాడు. నిద్రలోకి జారిన ఐశ్వర్యతో పాటు రూపమతికి కూడా కళ్ళు మూతలు పడిపోయాయి. వారలా వెళ్లారో లేదో ప్రవీణ్ వర్మ కారొచ్చి అక్కడ ఆగింది.
డ్రైవర్ హీరాలాల్ బండి తలుపుని తెరిచాడు. తడబడుతూ తూలిపోతూ తన కారులోంచి దిగాడు ప్రవీణ్ వర్మ. కాలు నేలపైకి చేర్చి ఓ నాలుగడుగులు వేయగానే తుళ్ళిపడ్డాడతను. ఒక్కసారిగా నిషా దిగిపోయిందతనికి. సింహం జూలుని విదిల్చుకున్నట్లుగానే ఓసారి తల విదిలించాడు. వెంటనే అతని నాసిక బిగుసుకుంది. ఆరాటంగా నలువైపులా తీక్షణంగా చూస్తూ బలంగా శ్వాసని పీల్చసాగాడు. దాంతో అంతవరకు ఆ ప్రాంతంలో అలుముకునున్న ఐశ్వర్య శరీర పరిమళాలు అతని నాసికారంధ్రాలకి సోకాయి. ఒళ్ళు గగురు పొడిచిందతనికి. ఇందుమతి, ఇందుమతి గావుకేకలు వేయసాగాడు. అతని కంఠం ఆ నిశిరాత్రి వేళ ఆ అడవిలో నలుదిశలా మారుమ్రోగిపోయింది. మొట్టమొదటిసారిగా ప్రవీణ్ వర్మ అలా వింతగా ప్రవర్తించడం చూసి బెదిరిపోయాడు డ్రైవర్ హీరాలాల్. అది అతనికో కొత్త అనుభవం. ప్రవీణ్ వర్మ ఆ రకంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఇందుమతి, ఇందుమతి, వేరార్యూ అంటూ వెర్రిగా క్లిఫ్ వంక పరిగెత్తాడు ప్రవీణ్ వర్మ. వెళ్ళి ఇందుమతి క్లిఫ్పై చతికిలబడిపోయి ఆబగా ఆ శిఖరాన్నంతా తడుముతున్న ప్రవీణ్ వర్మను చూస్తూ ఏం చేయాలో అర్థం కాలేదు హీరాలాల్కి. Yes, I am right. She was here some time back. I am sure of it అంటూ వణికిపోసాగాడు వర్మ. చలనరహితుడే నిలబడిపోయాడు హీరాలాల్. ఇందుమతి, నీ ఊపిరి నా చుబుకాలకు సోకుతోంది, ఇది భ్రమ కాదు కదా అంటూ తన శరీరాన్ని ఒకసారి గిల్లుకున్నాడు ప్రవీణ్ వర్మ. ఆ దెబ్బతో అతని మత్తు కాస్త వదిలిపోయింది. కళ్ళు నులుముకుంటూ ముందుకు చూశాడు. హీరాలాల్ ఎదురుగా కనిపించాడతనికి. పద హీరాలాల్, గ్వాలియర్కి వెళదాం, చాలా పనుంది అంటూ వేగంగా నడిచి వెళుతున్న యజమానిని అనుసరించాడు హీరాలాల్. ఆ రాత్రివేళ చండేరీ గెస్ట్ హౌస్లో హడావిడి తెల్లవార్లు కొనసాగుతోంది. ప్రవీణ్ వర్మ ఏ క్షణానొస్తాడో తెలియక పనివాళ్లంతా కళ్లల్లో దీపాలు వేసుకుని ఎదురు చూడసాగారు. రాత్రి 1:02 మధ్యలో అక్కడికి చేరుకునే ప్రవీణ్ వర్మ అలవాటు కొన్ని ఏళ్లుగా కొనసాగుతుండగా ఈరోజు భిన్నంగా తెల్లవారబోతోంది. జియాజీరావు, ఐశ్వర్య, రూపమతులు అప్పటికే వచ్చేసి తమ తమ గదుల్లో నిద్రలోకి జారుకున్నారు. మర్నాటి ఉదయం చాలా త్వరగా నిద్రలేచాడు జియాజీరావు. లేస్తూనే ప్రవీణ్ వర్మ సూటుదాకా వెళ్లి బయట తాళాన్ని చూసి నమ్మలేకపోయాడు. ఏమై ఉంటుంది? ప్రవీణ్ వర్మలో మార్పు ఎందుకొచ్చింది? ఎందుకు రాలేదతను? ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా కూడా జియాజీరావుకు విషయం ఏమాత్రం అంతుబట్టలేదు. గెస్ట్ హౌస్లోని వారెవరూ కూడా అతనికి కావలసిన సమాచారాన్ని అందించలేకపోయారు. దాంతో అనవసరంగా చండేరీలో కాలయాపన చేయకూడదనే నిర్ణయానికొచ్చాడు. ఓర్చా ఖజురహాలలో తను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఐశ్వర్యను ప్రవీణ్ వర్మకు పరిచయం చేద్దామనుకున్న తన ఆలోచనలలా వికటించేసరికి తనపైన తానే విసుక్కున్నాడు జియాజీరావు. ఆ కారణంగా వెంటనే ఓర్చా ప్రయాణానికి సన్నాహాలు ప్రారంభించాడు. త్వరగా రెడీ అవ్వాల్సిందిగా ఐశ్వర్య రూపమతులను కోరదామని వెళ్లేసరికి వాళ్ళక్కడ లేకపోవడం కూడా అతన్ని ఆశ్చర్యంలో ముంచేసింది. కానీ రిసెప్షన్లో ఉన్నవాళ్లు ఆ అమ్మాయిలిద్దరూ చండేరీ కోటని చూసొస్తామని వెళ్లారని చెప్పేసరికి తెల్లముఖం వేసుకున్నాడు జియాజీరావు.
ఓ 2 గంటల తర్వాత తిరిగొచ్చారు ఐశ్వర్య రూపమతులు. పూర్తిగా తెల్లవారకముందే ఐశ్వర్య ఒక్కతే లేచి గెస్ట్హౌస్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉండడాన్ని గమనించి ఆమె వెనకాలే పరిగెత్తింది రూపమతి. ఐశ్వర్య ముందు వెళ్లి జోగేశ్వరీ మందిరంలో మాతని దర్శించుకుంది. ఆ తర్వాత బాదల్ మహా దర్వాజా గుండా వేగంగా నడిచింది. అక్కడి నుంచి జోహార్ స్మారక స్థలానికి వెళ్లి తన నివాళులర్పించింది. ఆ తర్వాత పురాణా మదర్సాలోని ప్రతి గదిని ఆప్యాయంగా చూస్తూ తిరిగింది. చివరగా కౌశక మహల్నంతా చుట్టూ తిరిగేసిన తర్వాత తృప్తిగా గాలిని పీల్చుకుంది. ఆ సమయంలో తనని తాను తెలుసుకుంది ఐశ్వర్య. అంతవరకు వెర్రెత్తిన మనిషిలా ఆ పరిసరాలన్నీ ఎంతో తెలిసిందాల్లా తిరిగేస్తున్న ఐశ్వర్యం చూస్తూ పిచ్చిదాల్లా ఆమెని అనుసరించింది రూపమతి. ఇప్పుడు కొంచెం తేరుకోగానే రూపమతిని గుర్తించి తన తప్పును తెలుసుకున్న దానిలా తల వంచుకుంది ఐశ్వర్య. ఐశ్వర్య, నీ పద్ధతి నాకేమీ బోధపడ్డం లేదు. నువ్వెందుకలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావో నాకింకా తెలియడం లేదు అంటున్న రూపమతి భుజంపై చేయివేసి పద వెళదాం అంది ఐశ్వర్య. ఐశ్వర్య రూపమతులు తిరిగొచ్చేసరికి తాను రెడీ అయి ఉన్నాడు జియాజీరావు. అప్పుడు ఉదయం 10 కావస్తోంది. మీరిద్దరూ రెడీ అవ్వండి, మనం వెంటనే ఓర్చాకి బయలుదేరాలి అంటున్న జియాజీరావు కంఠస్వరాన్ని వింటూనే అక్కడి నుంచి పరిగెత్తింది ఐశ్వర్య. ఆమె వెళ్లిన వైపే చూస్తూ నిలబడిపోయింది రూపమతి. వెళ్ళు రూపా, నువ్వు కూడా వెళ్ళి త్వరగా తయారవు అంటున్న జియాజీరావుతో ఏదో చెప్పబోతున్నట్లుగా ముందుకు అడుగు వేసి ఆ వెంటనే వెనక్కి మళ్ళిందామె. ఐశ్వర్య వింత ప్రవర్తనని జియాజీరావుకి ఎందుకు తెలియజేయాలి, అనవసరం అనుకుందామె. రూపమతి తనకు దగ్గరగా రాబోయి మళ్లీ వెంటనే వెనక్కి వెళ్ళిపోవడం చూసి కొంచెం నొచ్చుకున్నాడు జియాజీరావు. ఆ ముగ్గురు చండేరీని వదిలేసరికి 11 కావచ్చింది. కారు వేగంగా వెళుతుంటే ఐశ్వర్య కిటికీలోంచి చూస్తూ చాలా సంతోషంగా కనిపించింది. అయితే రాత్రి ఆమె ఎందుకలా స్పృహను తప్పిపోయిందోనని జియాజీరావు ప్రశ్నిస్తాడు అనుకుంది రూపమతి. కాని చివాస్ రీగల్ ప్రభావంతో రాత్రి జరిగిన ఆ సంఘటన అతనికి గుర్తులేదన్న విషయం ఆమెకు తెలియదు. తానలా ప్రవర్తించిన విషయం గురించి ఏమన్నా ఐశ్వర్య ప్రస్తావిస్తుందేమోనని కూడా ఆశించిందామె. కాని అటు జియాజీరావు ఇటు ఐశ్వర్య కూడా రాత్రేమీ జరగనట్లుగా ప్రవర్తిస్తుండడం చూసి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయింది రూపమతి. ఓర్చా టౌను పరిసరాల్లోకి రాగానే ఐశ్వర్యలో మళ్లీ కదలిక ప్రారంభమైంది. ఒక్కసారిగా బిగుసుకుపోయిందామె. ప్రస్తుతం హోటల్గా మార్చబడిన శీష్ మహల్ ప్యాలెస్ ఆవరణలో బండి ఆగగానే ఐశ్వర్య వదనంలో ఎంతో మార్పు రావడాన్ని వెంటనే గమనించాడు జియాజీరావు. కారు దిగాక నిద్రలో నడిచే వ్యక్తిలా ప్రవర్తిస్తున్న ఆమెను చూస్తూ ఎలా అన్వయించుకోవాలో బోధపడలేదు అతనికి. ఐశ్వర్య మెల్లగా శీష్ మహల్లోకి నడిచింది. ఆ హోటల్ లాంజ్ అంతా రద్దీగా ఉంది. హాల్ నిండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన అందాల భామలతో అక్కడ పరిసరాలన్నీ సర్వాంగ సుందరంగా కనిపిస్తున్నాయి. Miss Chanderi, Andhra Pradesh, room number 118 అంటూ ఐశ్వర్యకై ముందుగానే రిజర్వ్ చేయబడిన గది తాళాల్ని ఆమెకు అందించబోయింది రిసెప్షనిస్టు. కానీ తాళాల గుత్తి అందుకోకుండా తన వంకే అదోలా చూస్తున్న ఐశ్వర్యం చూసి రిసెప్షనిస్ట్ ఒకసారి తడబడిపోయింది. రూపమతికి మరో గదిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసే ప్రయత్నంలో మునుగొన్నాడు జియాజీరావు. అందాల పోటీల్లో పాల్గొనే వాళ్ల వెంట ఇతరులెవరూ ఆ గదుల్లో ఉండకూడదనే నిబంధనుంది. I want Indara అంది ఐశ్వర్య. అది వింటూనే రిసెప్షనిస్టు తన కుర్చీలో ఎగిరిపడింది. వెంటనే ఆమెకు ముచ్చెమట్లు ముంచుకొచ్చాయి. ఎస్ మేడం అంటూ దిగ్గున లేచి నిలబడింది. ఆ వెంటనే పక్కనే ఉన్న ఓ బెల్ల నొక్కిందామె. ఆ గంట మోగగానే క్షణాల్లో ఎక్కడ్నుంచో ఓ 5-6 వ్యక్తులు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు. వస్తూనే ఐశ్వర్యకు మోకరిల్లుతూ ఆమెని సాదరంగా ఆహ్వానిస్తూ ముందుకు దారి చూపసాగారు. తన కళ్ళ ఎదుటే జరిగిపోతున్న ఆ సన్నివేశాన్ని చూస్తూనే చలిజ్వరం ముంచుకొచ్చిన వ్యక్తిలా రిసెప్షనిస్టు వంక పరిగెత్తుకొచ్చాడు జియాజీరావు. పిచ్చి మరింత ముదిరిపోయిందాన్లా అప్పటికే రూపమతి కళ్ళు తేలేస్తూ ఐశ్వర్య వెనకాలే వెళ్ళిపోయింది. జియాజీరావు రాకముందే హాట్ లైన్లో ప్రవీణ్ వర్మతో మాట్లాడుతోంది receptionist. Yes, you are right sir, she is here. నేను రూమ్ నెంబర్ 118 ఆఫర్ చేస్తే నా వంక తీవ్రంగా చూసారామె. I want Indara అంటూ కఠినంగా పలికారు సార్ అంటూ కొంచెంసేపు ఫోన్లో అవతల వైపు నుంచి వస్తున్న మెసేజ్ని రిసీవ్ చేసుకుంది రిసెప్షనిస్టు. ఫోన్ రిసీవర్ పెట్టేశాక జియాజీరావు వంక వేగంగా తిరిగిందామె. మిస్టర్ జియాజీరావు, ప్రవీణ్ వర్మ గారు హెలికాప్టర్లో బయలుదేరుస్తున్నారు, మిమ్మల్ని హెలిప్యాడ్ని సిద్ధం చేయించమన్నారు అందామె. అది వినగానే పక్కనే ఓ బాంబు పడినట్లుగా అక్కడి నుంచి నిష్క్రమించాడు జియాజీరావు.